HCU దగ్గర మళ్లీ ఉద్రిక్తత చోటు చేసుకుంది. జేసీబీలతో భూమిని చదును చేసేందుకు సిబ్బంది వచ్చారు. వెంటనే అలర్ట్ అయిన HCU విద్యార్థులు సిబ్బందిని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. వెంటనే ఇక్కడికి వెళ్లిపోవాలంటూ ఆందోళన చేశారు. ఉద్రిక్తత నేపథ్యంలో పోలీసులు భారీగా చేరుకుని పరిస్థితి అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేశారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర పోలీసులు భారీ భద్రత ఏర్పాట్లు చేశారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, విద్యార్థుల ఆందోళన నేపథ్యంలో యూనివర్సిటీ మెయిన్ గేట్ వద్ద సెక్యూరిటీ అయితే పెంచారు. ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి సునీల్?
హెచ్సియులో విద్యార్థుల ఆందోళనలు కొనసాగుతున్నాయి. యూనివర్సిటీ భూములను టీజీఐఐసికి కట్టబెట్టడాన్ని నిరసిస్తూ విద్యార్థులు ఆందోళనకు దిగారు. అక్కడ చేస్తున్నటువంటి పనులను కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో పోలీసులు పెద్ద సంఖ్యలో అక్కడ మోహరించారు. ఆ పోలీసులను అడ్డుకునే వాళ్ళు ఆ జేసీబీలను కూడా ఆ పోలీసులను తోసుకుంటూ జేసీబీలను అడ్డుకునే ప్రయత్నాలు అయితే చేశారు. ఈ క్రమంలో యూనివర్సిటీలో ఉద్రిక్తత తలెత్తిందని చెప్పాలి. నిన్నంతా కూడా నిన్న మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు కూడా ఇదే పరిస్థితి ఉంది. దాదాపుగా చాలా మంది విద్యార్థులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నగరంలోని వివిధ పోలీస్ స్టేషన్లో కూడా తరలించినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. మరోవైపు ఇక అర్ధరాత్రి తర్వాత కొంతమంది విద్యార్థులను పోలీస్ స్టేషన్ లో నుంచి పంపించారు. ఇంకా ఈ రోజు కూడా విద్యార్థుల ఆందోళన కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా యూనివర్సిటీ భూములను పారిశ్రామిక అవసరాలకు వాడుకుంటే మాత్రం తమ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా విద్యార్థి సంఘాల నేతలు చెప్తున్నారు. ఇంకా ఈ ఉద్రిక్తత అయితే కొనసాగుతున్నాయి. యూనివర్సిటీ వద్ద కూడా పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. అటువైపు మీడియాను కావచ్చు, విద్యార్థులు ఎవరు కూడా వెళ్లకుండా అడ్డుకుంటున్నారు. ప్రస్తుతం ఇక విద్యార్థి సంఘాలు కావచ్చు, అదేవిధంగా విద్యార్థులు అక్కడ పనులు జరుగుతున్నటువంటి ప్రాంతాలకు వెళ్లే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వాళ్ళు ఎవరిని కూడా అటువైపు వెళ్లకుండా దాదాపుగా వందల సంఖ్యలో పోలీసులు యూనివర్సిటీలో మోహరించారని చెప్పాలి. విద్యార్థులను గదుల్లోకే పరిమితం చేసేలా వాళ్ళు యాక్షన్ ప్లాన్ అయితే రెడీ చేశారు. ఆ మేరకు విద్యార్థి సంఘాలను కావచ్చు, విద్యార్థి పలువురు విద్యార్థులను కూడా పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇంకా విద్యార్థులకు ఇటు వివిధ పార్టీల నేతలు కూడా మద్దతు ప్రకటించారు. యూనివర్సిటీ భూములను ఎలా లాక్కుంటారు అని చెప్పేసి కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. Varalakshmi.
Right Sunil, thank you. Right ఇక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వద్ద పోలీసులు భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి బండి సంజయ్ మాట్లాడుతున్నారు. ప్రస్తుతం ఆ లైవ్ చూద్దాం.
జీతాలు ఇస్తారు, మీరు పాలిస్తారు, అంతే కదా.
HCU భూములు అమ్మకుంటే ఇక పాలించే స్థితిలో లేదు తెలంగాణ రాష్ట్ర తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. HCU భూములు అమ్మకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని పాలించే స్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ఈ నెల గడవాలంటే HCU HCU భూములు అమ్మాలి, వేల కోట్లు సంపాదించాలి, యాభై వేల కోట్ల దాకా సంపాదించుకోవాలి. ఈ నెల నలభై రోజులు తెలంగాణ రాష్ట్రాన్ని పాలించాలి. నెక్స్ట్ మళ్ళీ ఇంకో భూములు అమ్మాలి. అంటే రాబోయే తరాలకు ఒక గజం జాగ కూడా ఉంచే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేదు. గజం జాగ ఉండదు రాబోయే తరాలకు, అన్నం వేస్తారు ఇక. అంటే ఏబీవీపీ కార్యకర్తలను అడ్డుకుంటే, ఆందోళన చేస్తే రాత్రి ఎత్తుకపోయారు, పోలీస్ స్టేషన్ లోపల కొట్టారు. ఏబీవీపీ కార్యకర్తలు ముగ్గురిని పోలీస్ స్టేషన్ లోపల కొట్టారు. ఒక కార్యకర్తను రాత్రి కూడా వదిలిపెట్టలే, అర్ధరాత్రి వదిలి కొంతమంది వదిలిపెట్టారు, ఇంకో ఇద్దరు కార్యకర్తలు రాత్రి కూడా వదిలిపెట్టలే. ఇంత ఘోరమైన అరాచకమా? బీఆర్ఎస్ పార్టీ కంటే ఎక్కువ అరాచకం ఈ కాంగ్రెస్ పార్టీలో. ఇంత అరాచకం మంచి కాదు. ఇప్పటికైనా ఆ భూముల అమ్మకాన్ని వెంటనే నిలిపివేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఎవరైతే ఎవరైతే విద్యార్థుల మీద లాఠీచార్జ్ చేసారో, విద్యార్థులు కొట్టారో ఆ పోలీస్ అధికారుల చర్యలు తీసుకోవాలి. ఫస్ట్ యాక్షన్ తీసుకోండి. మీరు మీరు విచారణ జరపాలి. మీరు హోమ్ మినిస్టర్ గానే చెప్తున్నాను నేను. మాకు విచారణ జరిపే అధికారం లేదు కాబట్టి మీకు చెప్తున్నాను నేను. ఇలా విద్యా కమిషన్ వేసిర్రు, అర్బన్ నక్సల్ తీసుకొచ్చి విద్యా కమిషన్ వేసిర్రు. మరి ఎడవేరు మీ నోర్లు ఎడవైనాయి? మిమ్మల్ని విద్యా కమిషన్ చైర్మన్లుగా, మెంబర్లుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వేసింది కదా. మీరు గతంలో ఉద్యమాలు చేసారు కదా, మీరు నక్సల్ సిద్ధాంతం కదా, మావోయిస్టు భావాజాలం కదా, మీరు ప్రజా సమస్యల్లో కొట్లాడతారు కదా, పేదల కోసం కొట్లాడతారు కదా, కొట్లాడిన వాళ్ళు అని చెప్పుకుంటారు కదా. మరి అలా HCU భూములు అమ్మితే ఈ విద్యా కమిషన్ చైర్మన్లు, మెంబర్లు మీ నోరు ఏడవైనాయి? మీరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నిస్తలేరు? మీరు ప్రశ్నిస్తలేరు అంటే HCU భూములను మీరు సమర్థిస్తున్నట్టే, కమ్యూనిస్టు భావాజాలను మీరు అందరూ కూడా సమర్థిస్తున్నట్టే. మీ భూములు అమ్ముకోండి అని కాంగ్రెస్ పార్టీ దగ్గర అమ్ముకునే విధంగా స్వేచ్ఛనిస్తున్నట్టే. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు కమిషన్ తీసుకుంటారు, వీళ్ళు వాటా వీళ్ళకి వస్తుంది. ఏ రకమైన మీ కమిషన్ చైర్మన్ అండి, మీరు ఉద్యమకారులు కదా. కానీ వెంటనే ప్రభుత్వం తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. విద్యార్థులు చేసేటువంటి ఆందోళనకు భారతీయ జనతా పార్టీ పూర్తి మద్దతు ఇస్తాం. ఇది పూర్తిగా ప్రజాస్వామ్య వ్యతిరేకం. ఇది భూములమ్మి రాష్ట్రాన్ని పాలిస్తారంటే ఇటువంటి ప్రభుత్వం ప్రజలకు అవసరం లేదు.
అన్న, సీఎం అసెంబ్లీ సాక్షిగా చెప్తున్నాడు, HCU భూములకు సంబంధించి కబ్జా గురైనటువంటి భూములు అవి సుప్రీంకోర్టుకి వెళ్ళి తీసుకొచ్చాము. గత ప్రభుత్వంలో మీరు ఎవరు ఎవరు
అరే ఎవరు నువ్వు నువ్వు అమ్మని నువ్వు అమ్మడానికి ప్రభుత్వం భూములు ఉన్నాయి, అది అమ్ముతావా?
అంటే అభివృద్ధి కోసం ఇచ్చామని.
ఏ అభివృద్ధి కోసం అమ్ముతావా? అంటే అమ్మి పాలిస్తావా? నువ్వేం పాలించేది? కేఏ పాల్కు రాష్ట్రం ఇస్తే పాలిస్తాడు అమ్మి అమ్మి ఏమంటే అమ్మి పాలించమంటే నువ్వు పాలించేది ఏంది అంటున్నా. నువ్వు తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలనే చెప్పని చెప్తేవి, నువ్వు ఎన్నికల ముందు ప్రచారం చేయలేస్తేవి. అప్పులు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకుంటాం, తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తామని చెప్పి ఆరు గ్యారెంటీలు ఫోర్ ట్వంటీ హామీలు ఇస్తేవి. అప్పుల విషయం ముందే తెలుసు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అమ్ముతావు భూములు? చెప్పండి. అప్పుడే మేము భూములు అమ్ముతాం, ప్రజల ఆస్తులు అమ్ముతాం, అమ్మి రాష్ట్రాన్ని పాలిస్తాం ముందు చెప్తే ఒక కోటు పడకపోతుంది, నేను ఒక సీట్ రాకపోతుండే నీకు. ముందు ఎందుకు చెప్పాను ఎన్నికల ముందు?
రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తున్న ఇస్తున్నప్పుడు కూడా కేంద్రం సహకరించట్లేదంట. ఎందుకు సహకరించ ఎందుకు?
నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు క్లియర్గా చెప్పాడు, నిజాయితీగా లెక్కలు చెప్పాడు. మొన్నటి వరకు కూడా పదివేల కోట్ల రూపాయలు మేము ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్నాం ఈ బియ్యం కోసమని. ఒక్కొక్క కిలోకు నలభై రూపాయలు ఖర్చు పెడుతున్నాం ఒక్కొక్క కిలోకు బియ్యం కోసం అని చెప్పి అన్నారు. నేనేమంటున్నా అంటే ఈ ఐదు కిలోల బియ్యము కేంద్రం ఇస్తుందా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా స్పష్టం చేయాలి. ఈ పదివేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు ఈ పదివేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుందా స్పష్టం చేయాలి. కిలోకు నలభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరిస్తుందా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందా స్పష్టం చేయాలి. మీరు పెడతలేము, కేంద్రం పెడతలేదు, రాష్ట్ర ప్రభుత్వం పెడుతుందంటేనే నేను దాన్ని ప్రూవ్ చేస్తాను నేను. అరే పదివేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టేది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కిలోకు నలభై రూపాయలు ఖర్చు పెట్టేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మిల్లింగ్ నుంచి మిల్లింగ్ నుంచి ఇవాళ ట్రాన్స్పోర్టేషన్ కానీ, సుతిల్తాల పైసలు, గోనె సంచి పైసలు కానీ లాస్ట్ కు వీళ్ళు కొనుగోలు ముందు వీళ్ళు చేయాల్సి వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయాల్సి వస్తుంది. దానికి మిత్తి చేసుకుంటారు. ఆ ఇంట్రెస్ట్ పైసలు కూడా కేంద్రమే కడుతున్నది. అరే నలభై రూపాయలు ఇచ్చేది మేము, ఐదు కిలోల బియ్యం ఫ్రీ ఇచ్చేది మేము, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, మోడీ గారి ప్రభుత్వం ఇస్తుంది. పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేది కేంద్ర ప్రభుత్వము, ఫోటో మాత్రం మీరు పెట్టుకుంటారు. పది రూపాయలు యాడ్ చేసారు మీరు. మీరు ఇచ్చేది ఎంత? పది రూపాయలు ఇచ్చారు. పది రూపాయలు ఇచ్చి అంగు ఆర్పాటాలు చేస్తున్నారు. మరి నలభై రూపాయలు ఇచ్చిన మోడీ గారు ఏమనాలే? పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన మోడీ గారు ఏమనాలే? నీకు అదన భారం ఎంత పడుతుంది? రెండు వేల కోట్లు అదన భారం పడుతుంది. ఇలా అందుకే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అప్పీల్ చేస్తున్నా, మీరు వెంటనే రేషన్ షాప్లోకి వెళ్ళండి, వీళ్ళు ఇచ్చే బియ్యాన్ని తనిఖీ చేయండి.
ఇది కేంద్ర ప్రభుత్వము కిలోకు నలభై రూపాయలు ఖర్చు పెడుతుందని చెప్పి చెప్పండి. పదివేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరంలో ఖర్చు ఖర్చు పెడుతుందన్న విషయాన్ని చెప్పండి. చెప్పి అలా ప్రజలకు వాస్తవాలు చెప్పాలి. ప్రజలు తెలంగాణ సమాజం ఆలోచించాలి. నలభై రూపాయలు ఖర్చు పెట్టే మోడీ గారు గొప్పవరా, పది రూపాయలు ఖర్చు పెట్టే కాంగ్రెస్ పార్టీ గొప్ప పార్టీ? ఆలోచించండి మీరు. అలా పదివేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి బియ్యం కోసం ఖర్చు పెట్టే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం గొప్పదా? రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గొప్పదా? ఒకసారి ఆలోచించండి. ఈ పైసలు కేంద్రాన్ని పేరు మాత్రమే చెప్పుకుంటున్నారు. మోడీ గారు ఫోటో పెట్టమంటే ఈడ పెట్టాలన్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫోటో పెట్టాలి. అరే రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టద్దని మేము అంటలే, మీ ఫోటో పెట్టుకోరు, మాకు ఏం అభ్యంతరం లేదు. కానీ మోడీ గారి ఫోటో ఎందుకు పెట్టారు అంటున్నాను నేను. కనీసం నేను అంత పెద్ద ప్రారంభోత్సవ కార్యక్రమం పెట్టినప్పుడు సన్న బియ్యంది ఒక్కసారన్నా కనీసం మీ నోటి ద్వారా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తున్నది.